ఈరోజు యాక్చువల్గా నాకు నిజంగా చెప్తున్నాను రియల్ గా జగన్ గారి డేరింగ్ డాషింగ్ అంటే నాకు చాలా బాగా ఇష్టం అందులో ఎలాంటి అనుమానం లేదు నేను ఎవరికి భయపడను యా ఎవరికి భయపడను వారి రియల్ లైఫ్ లో వారికి ఉన్న గట్స్ వారి డేరింగ్ నాకు చాలా ఇష్టం అందుకే నేను వ్యూహమైన సినిమా తీసాను నాకు నచ్చి చూ తీసాను మీరు చూస్తే చూడండి లేదా మానేది యా ఇది రాంగోపాల్ వర్మ గారు అలాగే లక్ష్మీపార్వతి గారు ఇక్కడికి వచ్చి మాట్లాడితే వారు ఎలా మాట్లాడతారు నిజంగా ఏమిటమ్మా నవ్వుతున్నావు నిజంగా ఈరోజు జగన్ గారు నవ్వు చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నాడు బాబు ఇద్దరు కూడా మేడం గారు ఇద్దరు ఎంత బాగున్నారు ఎంత చక్కగా అసలు అంత అందమైన నవ్వు ఎలా వస్తుందంటే అందమైన మనసులో నుండి ఆ నవ్వు పుడుతుంది అల్లుడు ఉన్నాడు ఎప్పుడైనా నవ్వాడా ఏం బాబు నవ్వాడా ఏమా నవ్వి నవ్వాడా ఎప్పుడైనా నవ్వాడా అదిగో వస్తున్నాడు బాబు మాటల్లోనే వస్తున్నాడు ఏ రోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఈర్ష కలుగుతూ ఉంది నాకు ఈర్ష కలుగుతుంది ఎందుకని అడగరే గొప్ప గొప్ప ఆలోచనలు పేదవాళ్లకు మంచి చేయాలనే ఆలోచనలు మీకే ఎందుకు ముందు వస్తాయి నాకెందుకు పేదవాళ్ళకి ప్రజలకి నమ్మకాన్ని మీరే ఎందుకు కలిగించారు నేను ఎందుకు కలిగించలేకపోయారు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఒక్కడే ఎన్నికలకు ధైర్యంగా పోతా ఉన్నాడు ఎక్కడిదో ధైర్య నిజంగా చాలా కొడాలి నాని నేను తెలుసుగా మీ అందరికీ మనం సంక్రాంతి పండగ అంటే చాలా సంతోషం సంబరంగా ఉంటది చంద్రబాబు నాయుడు ఏదో మాట్లాడతాడు ఆయనకి ముందు ప్రజల మనసు ఏంటో తెలియాలి మనసు ప్రజలకే సేవ చేయాలనేటువంటి ఆలోచన మనసులో ఉంటే వస్తుంది కానీ పులిహోర కబుర్లు పోకడి కబుర్లు చెప్తే ఎట్టగా ఉండదు ఈ జన్మ కాదు ఎన్ని జన్మలైనా ఇక ఆయన అట్ట మాటలు చెప్పుకొని బాధకుడు ఇది కొడల్లాని గారి వాయిస్